మా ఈ ఛానల్ ఉద్దేశం. God bless you.
పరిశుద్ధులైన తండ్రి, ఈ విధంగా మీ సన్నిధిలో కనబడడానికి మీరు మాకు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి మీ నామం మేము కలుగును కాక. ప్రభా, ఈరోజు కూడా ఒక అద్భుతమైన విషయం నేర్చుకుని ఆశపడుతుండగా ఆయన మీ పరిశుద్ధాత్మ మాకు అందించమని, మీరే మాతో మాట్లాడమని, మీ కృపలు వర్ధిల్లింపజేయమని, మీ పరిశుద్ధాత్మ సహితం ముందుకు అడుగులు ప్రార్థిపడుతూ త్వరలో రానైన ప్రభు రక్షకుడైన క్రీస్తు శాశ్వత పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనం అడుగుకున్న పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి. మరలా ఇలా కలవడానికి దేవుడు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి దేవుని నామం మహిమ కలుగును గాక, ఆమేన్. అయితే ముఖ్యంగా ఈ రోజున చాలామంది క్రైస్తవ్యంలో చూస్తే వాళ్ళు పలికే ప్రగల్భాలు ఎలా ఉన్నాయంటే, నేను దేవుని చూశాను, దేవుని స్వరాన్ని విన్నాను నేను, లేదంటే మరి ఆయన వెలుగును చూశాను అనేవాళ్ళు ఈ రోజున చాలామంది ఎక్కువైపోయారు, చాలామంది ఎక్కువైపోయారు. అంటే ఇప్పుడు మనం దేవుని చూడగలమా అంటే బైబిల్ చెప్తుందే మనకు ప్రామాణికం తప్ప మనుషులు చెప్పేది ప్రామాణికం కాదు. మరి ఇప్పుడు వాళ్ళు దేవుని చూసారా చూడలేదా? చూస్తే ఎలా చూసారు? మరి ఆయన స్వరాన్ని విన్నారు అంటున్నారు చాలామంది, మరి ఎలా విన్నారు? అది వాళ్ళ భ్రమ, లేదంటే నిజంగానే చూసారా, నిజంగానే విన్నారా? మరి బైబిల్ ఏం చెప్తుంది? ఒకసారి పరిశీలన చేసే ప్రయత్నం చేస్తే యోహాను సువార్త 6వ అధ్యాయము 46వ వచనంలో ఎవరు చెప్తున్నారంటే మాట, ఎవరు చెప్తున్నారంటే సాక్షాత్తు యేసుక్రీస్తు వారే మాట్లాడుతున్నారు. ఏమని? ఇదిగో నా తండ్రి, ఆయన మాటనే నేను రూఢిపరుస్తున్నాను, మరలా ఆయన చెప్పిందే నేను మరలా రూఢిపరుస్తున్నానని చెప్తూ ఏమంటున్నారంటే ఆయన 45 నుంచి ఒకసారి చూద్దాం. వారందరూ దేవుని చేత బోధింపబడుదురు అని ప్రవక్తల లేఖనములు వ్రాయబడినది కనుక తండ్రి వలన విని నేర్చుకునే ప్రతివాడు నా యొద్దకు వచ్చును. తండ్రి వలన విని నేర్చుకున్నవాడు ఎవడుతున్నాడు వాడు నా యొద్దకు వస్తాడు అని చెప్తూ 46 వచనంలో దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు తప్ప మరి ఎవడును తండ్రిని చూచి ఉండలేదు, ఈయనే తండ్రిని చూచి ఉన్నవాడు. అంటే యేసుక్రీస్తు వారు మాత్రమే తండ్రిని చూశారు తప్ప, అనగా దేవుని చూశారు తప్ప ఇంకెవరు తండ్రిని చూడలేదు అంటున్నారు, చూడలేదు అంటున్నారు. ముఖ్యంగా యోహాను పత్రికలకు వెళ్ళిపోతే అక్కడ అంటాడు ఎవడు చూడలేడు అంటున్నాడు, ఎవడు చూడలేడు అంటున్నాడు. ముఖ్యంగా తిమోతి రాసిన పత్రిక, తిమోతి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 16 వచనంలో కూడా అదే మాట బలంగా రాశారు. అపొస్తలుడైన పౌలు గారు బలంగా రాశారు. అంటే మరి ఒకటేంటంటే బైబిల్ కాదని మేము ప్రపంచం మీద వాళ్ళు అన్నట్టు దేవుని చూసేసాం, దేవుడు మాకు కనబడ్డాడు, దేవుడు మాకు ఇది చెప్పాడు, అది చెప్పాడు, ఇవన్నీ ఎందుకండి? అజ్ఞానం కాకపోతే, భ్రమపరచడం కాకపోతే. ఇప్పుడు బైబిల్ ఏం చెప్తుంది? తిమోతి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 16 వచనం, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడునో ఆయనను చూడలేదు, ఎవడునో చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండును గాక. ఆమేన్ అంటున్నాడు. ఎవడును చూడలేదు, ఎవడును చూడనేరడు అంటున్నాడు. చూడనేరడు అంటున్నాడు. మరి మేము చూసామని అంటున్నారు మీరు? దేవుడు బైబిల్ గ్రంథంలో ఏం రాయించాడు? ఎవడు చూడలేదు ఆయన, ఇంకెవడు చూడలేడు అంటున్నారు. మరి మేము చూసాము, మేము విన్నాము అని ఎందుకు అంటున్నారు అంటే వాళ్ళు భ్రమలో ఉన్నారనమాట. చూసామనే భ్రమలో ఉన్నారనమాట, విన్నామనే భ్రమలో ఉన్నారనమాట. అంతే తప్ప దేవుడు ఎవరికి కనబడడని చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇక రెండవదిగా సాతాను కూడా వెలుగుదూత వేషం వేసుకుని వస్తాడంట. ఒకవేళ మరి చూస్తే అది చూసి ఉండొచ్చు. ముఖ్యంగా ఈ మాటలు విన్నాక చాలామంది వ్యతిరేకం అవుతారు. ఎందుకంటే చాలామంది ఆ భ్రమలో బ్రతుకుతున్నారు కాబట్టి, ఖచ్చితంగా అదే భ్రమలు బ్రతుకుతున్నారు కాబట్టి. ఇప్పుడు దేవుడు ప్రత్యక్షంగా కనబడి చెప్పాల్సిన విషయాలు ఏమైనా ఉన్నాయా? ఏమైనా ఉన్నాయా కొత్తగాను? బైబిల్ గ్రంథం కంప్లీట్ అయిపోయిన తర్వాత, ప్రకటన గ్రంథానికి కంప్లీట్ అయిపోయిన తర్వాత కొత్తగా చెప్పాల్సిన విషయాలు ఏం లేవునైనా ఎవరు ఇందులో కలపకండి, ఇందులో నుంచి ఏమి తీయకండి అని ప్రకటన గ్రంథం లాస్ట్లో ఈ మాటలు రాయించారు. ఇలా రాయించిన తర్వాత కూడా దేవుడు నాకు కనిపించి ఇలా చేయమన్నాడు, దేవుడు నాకు కనిపించి అలా చేయమన్నాడు అని చెప్పడం ఎంత అజ్ఞానం, ఎంత మూర్ఖత్వం అని చెప్పాలి. ఎంత మూర్ఖత్వం చెప్పాలి అంటే ఇప్పుడు దేవుడు చెప్పని దాన్ని మీరు చేయాలనుకోవడం మూర్ఖత్వం కాదా మరి? మూర్ఖత్వం కాదా? కాబట్టి దేవుడు ఎవరికి కనబడ్డు. అయినా ఇప్పుడు అక్కడే ఆయన ఉండగానే, యేసుక్రీస్తు వారు బ్రతుకుండగానే ఒక మాట కన్ఫర్మ్ చేసేసారు ఆయన. ఏమంటే తెలుసా? చనిపోయిన తర్వాత తిరిగి లేచిన తర్వాత తోమా అంటాడు, నేను ఆయన చూస్తే తప్ప, ఆయన గాయాల్లో వేలు పెడితే తప్ప నేను నమ్మను అంటాడు. అప్పుడు యేసుక్రీస్తు వారు కనబడ్డారు, గాయాల్లో వేలు పెట్టినాయన అని అడుగుతారు. అని అన్న తర్వాత అమ్మో ప్రభువా నాకు తప్పైపోయింది అని తోమ గారు సో బతిమలుకుంటాడు, సారీ అని క్షమాపణ తెలియజేస్తాడు. అలా తెలియజేసిన తర్వాత యోహాను సువార్త 20 అధ్యాయము 29వ వచనంలో ఆయన ఏమంటున్నారు? క్షమాపణ తెలియజేసిన తర్వాత ఆయన ఏమంటున్నాడు? తోమా, యేసు నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పారు. నువ్వు నన్ను చూసి నమ్మవు, కానీ చూడక నమ్మిన వాళ్ళే ధన్యులు అంటున్నాడు. అంటే ప్రత్యక్షంగా కూడా కనబడుతున్నాడు ఆయన. అలా అంటప్పుడే నువ్వు నన్ను చూసి నమ్మవు, చూడకుండా నమ్మిన వాళ్ళే ధన్యులు అనగా ఆయన ఇప్పుడు మనకేమీ కనపడట్లేదు, కేవలం విని మాత్రమే నమ్ముతున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 17వ వచనంలో అంటాడు, వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గురించిన మాట వలన కలుగును అంటున్నాడు. కాబట్టి ఆయన గురించిన మాట విన్నా మనం, మనకు రక్షకుడైన ఆయన్ని నమ్మాం, విశ్వసించాం, ముందు కొనసాగిపోతున్నాం. ఇప్పుడు తోమా కంటే మనమే ధన్యులు అంటున్నాం. ఈ మధ్యలో నేను దేవుడిని చూసేసాను, దేవుడు నాకు అది చెప్పాడు ఇది చెప్పాడు అనే మాటలు ఎంత బాధాకరం, ఎంత ఆవేదనకరం పరిస్థితి. కాబట్టి ఆ ఆలోచన విధానాన్ని మానేయాలి. మరి అలాగంటే మరి మోషే గారు మోషే గారు దేవుణ్ణి ముఖాముఖిగా చూశాడంట కదండి, ఎన్నో వచనాలు ఉన్నాయి. మరి దేవుణ్ణి చూడలేరు, ఎవరు ఇప్పుడు దాకా చూడలేదు, మరి చూసేశారు. ఈ మాటలు కొంత కన్ఫ్యూజన్ కొంత కదండి. మరి దాని విషయం మీ సమాధానం ఏంటి అని అంటే ఖచ్చితంగా వాటిని కూడా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. బైబిల్ అంతా కూడా ఒక చోటే లేదు, వరుసగా రాయబడలేదు, కొంత అచ్చట కొంత ఇచ్చట ఉందట. మరి ఇప్పుడు ఆయన వాక్యాన్ని పరిశీలించేటప్పుడు మనకు కావాల్సింది పరిశుద్ధాత్మ సహాయం. బాగా పరిశీలించాలి వాక్యాన్ని, లేదంటే మనం మిస్అండర్స్టాండింగ్లోకి వెళ్ళిపోతాం, ఆటోమేటిక్గా ఒక భ్రమలోకి వెళ్ళిపోతాం, ఒక అజ్ఞానంలోకి వెళ్ళిపోతాం, ఒక మూర్ఖత్వంలోకి వెళ్ళిపోతాం. కాబట్టి బాగా పరిశీలించిన మీదట మోషే గారికి కనబడింది దేవుడా? మోషే గారితో మాట్లాడింది దేవుడా? లేదంటే ఇంకెవరైనా? అపోస్తల కార్యాలు 7వ అధ్యాయము, అపోస్తల కార్యాలు 7వ అధ్యాయము 30 వచనంలో స్టెఫెన్ గారు మాట్లాడుతూ ఆ విషయాన్ని కన్ఫర్మ్ చేస్తున్నారు. 30 వచనం, 40 ఏండ్లైన పిమ్మట సీనాయి పర్వతారణ్యమందు ఒక పొదలోని అగ్నిజ్వాలలో ఒక దేవదూత అతనికి ఆగపడెను. ఒక దేవదూత అతనికి ఆగపడెను. ఇప్పుడు మోషే ఏమనుకుంటున్నాడు? అప్పటి వరకు దేవుడిని చూడలేదుగా. మోషే ఏమనుకుంటున్నాడు? దేవుడు అనుకుంటున్నాడు, ప్రభువా అని పిలుస్తున్నాడు. కానీ మాట్లాడేది ఎవరు? దేవదూత అంటున్నాడు. అంటే అజ్ఞాన కాలంలో దేవదూత కనపడినా సరే వాళ్ళు ఏమనుకున్నారు? దేవుడు కనపడ్డాడు బాబోయ్, దేవుడిని చూసినట్టు బతకడు అనుకుంటున్నారు. ఇప్పుడు మనోహ సందర్భంలో కూడా ఒక దేవదూతను చూశారు వాళ్ళు. వాళ్ళు చూసి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, అమ్మో దేవుని చూసినట్టు బతకడట, మనం చచ్చిపోతాం బాబోయ్, చచ్చిపోతాం బాబోయ్ అంటున్నారు. అప్పుడు మనోహ భార్య అంటే, అరే నిజంగా చనిపోయే పరిస్థితి ఉంటే ఇవన్నీ విషయాలు మనకి ఎందుకు చెప్తాడు దేవుడు? దేవుని దూత ఎందుకు చెప్తుంది మనకి? కాబట్టి మనం చనిపోము, మనకు ఒక ఇన్ఫర్మేషన్ ఆయన తెలియజేశాడు, మన ద్వారా ఒక కుమారుడు రాబోతున్నాడు, ఒక రక్షకుడు రాబోతున్నాడు ఇశ్రాయేలీయుల కోసం. సో అట్లా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు అతను కనబడింది ఎవరు? మోషే గారికి కనబడింది ఎవరు? దేవదూత. 35 వచనంలో కూడా అది కన్ఫర్మ్ చేసి మాట్లాడుతున్నారు ఆయన. చూద్దాం. అధికారిని గాను తీర్పరిని గాను నేను నియమించిన వాడు ఎవడని వారు నిరాకరించిన ఈ మోషేను అతనికి పొదలో కనబడిన దేవదూత ద్వారా దేవుడు అధికారిని గాను విమోచకుని గాను నియమించి పంపాను. ఇక 38 వచనం, సీనాయి పర్వతం మీద తనతో మాట్లాడిన దేవదూతతోనూ మన పితరులతోనూ అరణ్యములోని సంగమందు ఉండి మనకిచ్చుటకు జీవవాక్యములను తీసుకుని వాడితడే అంటున్నాడు. అంటే సీనాయి పర్వతం మీద మాట్లాడింది కూడా ఎవరు? దేవదూత అంటున్నాడు. అంటే దేవుడు ఎక్కడా ప్రత్యక్షమై మాట్లాడిన పరిస్థితి లేదు. ఒక దేవదూతే అతను ప్రత్యక్షమైంది, దేవదూతే అతనితో మాట్లాడుతూ వచ్చింది. అంటే దేవుని దూత దేవుని ఆలోచనలన్నీ ఇదిగో మోషే గారికి అవన్నీ ఇచ్చుకుంటూ వచ్చింది, జీవవాక్యాలన్నీ రాయించుకుంటూ వచ్చింది. అంటే ఇప్పుడు దేవుడు మోషేతో మాట్లాడలేదా అంటే, దేవుడు మోషేకి కనబడలేదా అంటే అతను అలా ఫీల్ అయ్యాడు.
దేవుడే నాతో మాట్లాడుతున్నాడు, దేవుడే నాతో ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు, దేవుడే తన ఈ స్వరాన్ని వినిపిస్తున్నాడు నాకు. సో ఇలా ఫీల్ అయ్యాడు. అజ్ఞాన కాలంలో వాళ్ళు అలా ఉండడంలో తప్పేం లేదు. కానీ మనం దాన్ని పూర్తి చేసుకుని మనకు కూడా దేవుడు కనబడతాడు, మనతో కూడా దేవుడు మాట్లాడతాడు అని చెప్పేసి ఊహించేసుకుని ఆ భ్రమలోకి వెళ్ళిపోయి దేవుడు నాకు కూడా కనబడ్డాడు, నాకు ఆయన వెలుగు చూశాను నేను, ఇవన్నీ కొంత భ్రమలోకి వెళ్ళిపోయిన మాటలు విన్నాను. కాబట్టి ఆ ఆలోచన దాన్ని మానుకోండి. ఇప్పుడు మనం చూసి నమ్మే విశ్వాసంలో లేము, విని నమ్మే విశ్వాసంలో ఉన్నాం. ఒకవేళ అలాంటి అజ్ఞానంలో ఎవరైనా ఉంటే కనుక ఇప్పుడే సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. మనం విని నమ్మాలి, విని నమ్మాలి. ఆయన ఆలోచనల్ని గ్రహించే ప్రయత్నం చేయాలి, ఆయన చిత్తాన్ని గ్రహించే ప్రయత్నం చేయాలి, సంపూర్ణంగా జరిగించే ప్రయత్నం చేయాలి. సంపూర్ణంగా జరిగించే ప్రయత్నం చేయాలి. అంతేగాని ఇంకా దేవుడు కనబడతాడని, దేవుడు మాట్లాడతాడని ఆలోచన మానేయండి. దేవుడు కనబడినా వినబడినా వాక్యంలోనే ఉంటాడు. చక్కగా వాక్యం చదవండి ప్రతిరోజు, చక్కగా ఆయన ఆలోచనలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అంతే తప్ప అజ్ఞానంలోకి వెళ్ళే ప్రయత్నం చేయకండి. అదేమాత్రం కూడా మంచి పద్ధతి కాదు. మరి యాకోబు గారు ఒకనొక సందర్భంలో దేవునితో పోరాటం చేసేసాడు, మరి గెలిచేసాడు అంటారు కదా, మరి దేవుడు కనబడ్డాడు కదండి అంటారు. దానికి కూడా బైబిల్ గ్రంథంలోనే సమాధానం ఉంది. కొంచెం లోతుకెళ్ళి పరిశీలించాలి, కొంచెం లోతుకెళ్ళి పరిశీలించాలి. లోతైన వాక్య పరిజ్ఞానం ఉంటే ఆటోమేటిక్గా అన్నీ విడిపోతాయి. బైబిల్ సరిగ్గా చదవగలిగితే ఆటోమేటిక్గా అన్నీ ఈజీ అయిపోతాయి. ఎప్పుడైతే వాక్యం సరిగ్గా చదవట్లేదో ఆటోమేటిక్గా అజ్ఞానంలోకి వెళ్ళిపోతాం. మరి ఇప్పుడు యాకోబుతో పోరాడిన వారు దేవుడా, దేవదూత? ఆ వాక్యాన్ని కూడా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఏమాత్రం ఆలస్యం చేయొద్దు. ఎందుకంటే మనం వాక్యం చదివే విధానం తెలియక అజ్ఞానంలోకి వెళ్ళిపోతున్నాం. ఆ అజ్ఞానాన్ని ఈ రోజు నుంచి విడిచిపెట్టాలి. హోషేయ గ్రంథం 12వ అధ్యాయము, హోషేయ గ్రంథం 12వ అధ్యాయము 3వ వచనం చూసే ప్రయత్నం చేద్దాం. తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమెను పట్టుకొనెను, మగసిరి కలవాడై అతడు దేవునితో పోరాడెను. రైట్. అతడు దూతతో పోరాడి జయమొందెను. ఏమన్నా? అతడు దూతతో పోరాడి జయమొందెను. అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను. బేతేలులో అతనికి ప్రత్యక్షమాయెను. అక్కడ ఆయన మనతో మాట్లాడెను. అది మ్యాటర్. ఏమంట? దూతతో పోరాడి గెలిచిన అంటున్నాడు. అంటే అక్కడ కూడా ప్రత్యక్షమైన దేవుడు కదా? కాదు, దూత. ఎక్కడికక్కడ తన దూతల ద్వారా దేవుడు పని జరిగించుకుంటూ వస్తున్నారు. ఆయన దాన్ని పక్కనెట్టేశారు. ఇప్పుడు దేవుడితోనే పోరాటం చేసేసాడంట, దేవుడినే గెలిచేసాడట అన్నట్టుగా దేవుణ్ణి గెలిచేసేటట అని సేవకులు చెప్పేయడం అదే నిజం అనుకుని మనం కూడా దేవుడితో పోరాటం చేసేచ్చని బయలుదేరిపోరు చాలామంది. అది ఎంత అజ్ఞానం, ఎంత అవమానకరమైన పరిస్థితి. దేవునితో మనం పోరాటం చేయడం ఏంటండి? ఆయన మనకు తండ్రి, ఆయనతో మనం పోరాటాలు చేయకూడదు. ఆయన చిత్తానుసారంగా తల వంచుకుని బ్రతకాలి. ఆయన ఏం చెప్తే అది దానికి తల వంచుకుని బ్రతకాలి. అంతేగాని ఆయనతో పోరాటం చేసేద్దాం, ఆయన జయించేద్దాం, ఈ ఆలోచన మానేయండి. పాత నిబంధనలో ముఖ్యంగా అజ్ఞాన కాలంలో జరిగిన విషయాలన్నీ కూడా వాళ్ళకి అంత తెలియదు, అంత జ్ఞానం లేదు. సో దేవునితోనే పోరాటం చేసేసాం అనే భావనలో వాళ్ళు ఉండేవారు. కానీ ప్రతిదీ ఒక పరీక్ష నిమిత్తం జరుగుతూ వచ్చింది. పరిశీలిస్తూ పరీక్షిస్తూ వారికి బహుమానాలు ఇచ్చుకుంటూ వచ్చాడు ఆయన. అలాగే దేవుడు మీ జీవితాల్లో కూడా కొన్ని పరీక్షలు అనుమతిస్తున్నాడు. ఆ పరీక్షల్లో గెలిచి దేవుని యొక్క బహుమానాలు పొందుకునే ప్రయత్నం చేయాలి తప్ప అజ్ఞానంలోకి వెళ్ళిపోయి దేవుని చూసేశాను, దేవుడి స్వరం విన్నాను, ఈ ఆలోచన మానేయండి. వాక్యమే మనకు శిరోధార్యం కావాలి. మనం ఏం చూసామా అది వాక్యాన్ని చూడాలి, ఏమైనా విన్నామా ఆ వాక్యమే వినాలి. వాక్యం పరిపూర్ణమై మన చేతిలోకి వచ్చిన తర్వాత ఇంక దేవుడు ప్రత్యక్షం అవడం, కనబడడం, మాట్లాడడం ఏమైనా జరగదు. అలాంటివి చేయొద్దని ప్రకటన గ్రంథంలో కంప్లీట్ చేసి చెప్పేశాడు ఆయన. మరలా మరలా ఇలాంటి అజ్ఞానమైన పనులు మీరు ఎట్టి పరిస్థితులు చేయొద్దు, అదేమాత్రం కూడా మంచి పద్ధతి కాదు. కాబట్టి ఇక మీదటైనా జ్ఞానం కలిగి అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా జ్ఞానాన్ని బోధించే మంచి కుమారులుగా, కుమార్తెలుగా మీరు ఉండాలని ఈ రోజున సమాజంలో చాలామంది క్రైస్తవ్యాన్ని కించపరిచి మాట్లాడుతున్నారంటే కారణం ఇగో ఇలాంటి అజ్ఞానంగా మాట్లాడేవాళ్ళు. చాలామంది ఇంటర్వ్యూలు కూడా చేస్తున్నారు. మీకు దేవుడు వస్తాడా అంటే వస్తాడు అంటున్నారు. వస్తాడా? ఎలా వస్తాడు? ఎలా వస్తాడు అంటే ఇదిగో ఓహో ఓహో అంటున్నారు. మరి నా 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 చరిత్ర చెప్పు, నా గురించి చెప్పు అంటే అన్ని అబద్ధాలు చెప్తున్నారు, అన్ని అబద్ధాలు చెప్తున్నారు. సో అన్ని జనులు అలా ఉన్నారు. ఇంకా మేమేమైనా తక్కువ తిన్నాం అన్నట్టుగా చాలామంది క్రైస్తవులు మాకు కూడా పరిశుద్ధాత్మ వచ్చేస్తాడు, మేము ఏదైనా చెప్పేస్తాం అన్నట్టు తయారవుతున్నారు. ఎంత అజ్ఞానం, దేవుడికి అవమానం అది. దేవుడికి అవమానం. ఆయన అవమానపరిచి మీ ఏం సాధిద్దామని? మనం పుట్టింది, మనం పెరగాల్సింది, మనం బ్రతకాల్సింది, చావాల్సింది కూడా ఆయన మహిమ నిమిత్తం అని బైబిల్ చెప్తుంటే, నేను పుట్టింది, బ్రతకాల్సింది, చచ్చిపోవడం కూడా ఆయనకు అవమానకరంగా అన్నట్టుగా బతుకుతున్నారు. అది ఏమాత్రం కూడా అసలు ఆమోదయోగ్యమైన పని కాదు. కాబట్టి పరీక్షించుకోండి, పరిశీలించుకోండి. అది మనం ఎలా బ్రతుకుతున్నాం, దేవుని మహిమపరిచే విధంగా బ్రతుకుతున్నామా లేదా ఆయన అవమానపరిచే విధంగా బ్రతుకుతున్నామా? ఒకవేళ ఆయన అవమానకరంగా మీరు చూపించే విధంగా మీరు ఇప్పటికి ఉంటే కనుక ఇప్పుడు సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. దేవుని మహిమకరంగా బ్రతికే అడుగులు వేయండి. అలాంటి అడుగులు మీరు మీ దగ్గర చూడాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆయన కంటెంట్ పెట్టించే విధంగా మీరు బ్రతకూడదు. కాబట్టి రోజు రోజుకి రోజు రోజుకి మన ఆలోచన పరిణతి చెందాలి, పరిపూర్ణత్వ అడుగులు వేయాలి. అలాంటి గొప్ప ధన్యతలు మీరు అందరూ అడుగులు వేయాలని కోరుకుంటూ మీ కొరకు ప్రార్థిస్తున్నాను. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధమైన తండ్రి, శాస్త్రమైన సంగతి నేర్పిస్తూ వచ్చారు ప్రభావ, మీ నామం కలుగాక. మరింత ఖచ్చితమైన కృపలో వర్ధిల్లుతూనైనా అజ్ఞానాన్ని విడిచిపెట్టునైనా నిత్యం మీ వాక్యాన్ని ధ్యానిస్తూ అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుని కనుక మేము మారటానికి మీ గొప్పదైన పరిశుద్ధాత్మ సహాయం మాకు అందించి వేడుకుంటూ ప్రార్థపడుతూ త్వరలో రానైనా మా ప్రభు రక్షకుడు నేను క్రీస్తు శాశ్వత పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనోరాలు వేడుకుని వారిలో తండ్రి, ఆమేన్. వందనాలండి.
ప్రియ స్నేహితులారా, సమాజంలోని మనుషులు రకరకాల వాటి కొరకు పరుగులు తీస్తున్నారు. ఆనాడు అపోస్తుడైన పౌలు గారు తన చివరి దశలో మాట్లాడుతూ నా పరుగు కడముట్టించితిని అంటున్నారు. అంటే క్రైస్తవులుగా మన పరుగు పరలోకానికే కావాలి అనే ఆలోచనతో MY RUN TO HEAVEN అనే నినాదమే మా ఈ ఛానల్ ఉద్దేశం. God bless you.